ఓం శ్రీ మాత్రే నమః. వారాహిదేవి నమః. అందరూ కూడా వారాహి అమ్మ దయవలన ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజైతే మరొక అమ్మవారి గొప్ప మంత్రాన్ని అయితే చూడబోతున్నాం. ఈ మంత్రం మహిమ ఎలా ఉంటుందంటే, మనం పడుకోబోయే ముందు ఈ మంత్రాన్ని కనుక జపించి పడుకున్నట్లయితే తెల్లవారేసరికి మంచి ఫలితం అనేది మనకు కల్పిస్తుంది. ఎలా అంటే, మీరు ఎప్పటి నుంచో కూడా మీరు చేసే పని ఏదైతే ఉందో అది వ్యాపారం కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఏదైనా కూడా మీరు చేస్తున్న వర్క్లో మీకు ఆ ఫలితం అనేది లేకుండా నష్టాలు కలుగుతూ చాలా విసిగిపోయి ఉంటారు కదా. ఇలాంటి వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని పడుకోబోయే ముందు కనుక జపించి పడుకున్నట్లయితే మంచి ఫలితం అనేది చూస్తారు. ఈ మంత్రము ఎలా జపించాలి, ఇందుకు మనం ఎలాంటి పూజలు చేయాలి, ఎలాంటి నియమాలు అనేటివి మనం పాటించాలనేది కూడా ఈ వీడియోలో మనం చెప్పుకోబోతున్నాం. ఇక ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఇక ఈరోజైతే మనం చెప్పుకోబోయే ఈ అమ్మవారి నామం ఏదైతే ఉందో ఈ నామము మనము ప్రతిరోజు పడుకోబోయే ముందు 108 సార్లు జపించుకోవాలి. అలా కుదరదు, మాకు అంత టైం వీలు పడదు అనుకున్న వాళ్ళు కనీసం 21 సార్లైనా జపించుకోవచ్చండి. అసలు మీకు పూజలు చేసే టైం అనేది లేకపోవచ్చు. అంటే చాలామందికి ఒక డౌట్ అనేది ఉంటుంది కదా, మాకు పూజ అనేది చేసే టైం అనేది లేదండి, నిష్టగా ఇలాంటి నామం అనేది మేము ఎలా జపించుకోగలము, మాకు అంత టైం లేదు అని చాలామంది అనుకోవచ్చు. అసలు మీకు ఎలాంటి డౌట్ అనేది అక్కర్లేదండి. ఈ మంత్రాన్ని కనుక మీరు జపించాలి అనుకుంటే మీరు ఎలాంటి పూజలు చేయక్కర్లేదు, ఎలాంటి నియమాలు కూడా పాటించక్కర్లేదండి. మీరు ప్రతిరోజు నిద్రపోయే ముందు మంచం మీద కూర్చొని అమ్మవారిని మనసులో ధ్యానించుకుంటూ అమ్మవారి మీద నమ్మకంతో ఈ మంత్రాన్ని మీకు వీలు పడితే 9 సార్లు కానీ, 11 సార్లు కానీ, లేదా 21 సార్లు కానీ, అంతకు మించి 108 సార్లు కానీ జపించినట్లయితే మీకు తెల్లవారేసరికి మంచి ఫలితం అనేది లభిస్తుంది. అసలు మేము ఏ పని మొదలుపెట్టినా కూడా మాకు ప్రారంభ దశలోనే, మొదటిలోనే, స్టార్టింగ్లోనే ఆగిపోతుంది, మేము ఎన్నోసార్లు ఇలాంటి ప్రయత్నాలు చేసి విసిగిపోయినాము అని బాధపడుతున్న వాళ్ళు, అలాగే మేము ఎప్పటి నుంచో కూడా బిజినెస్ చేస్తున్నామండి, అందులో మాకు ఫలితం అనేది లేకుండా ఎప్పుడు కూడా ఏదో ఒక నష్టం అనేది కలుగుతుంది అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు, అలాగే చదువుకునే పిల్లలు ఎన్నిసార్లు మేము ఎంత కష్టపడి రాసినా మాకు సరైన ఫలితం అనేది రావట్లేదు అంటూ చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వారందరికీ కూడా, అంటే చదువుకునే పిల్లలకి అసలు పూజలు చేసే టైం అనేది ఉండదు. అంటే కొంతమంది హాస్టల్లో కూడా ఉంటారు కదా, ఇలాంటి వాళ్ళకి పూజ చేసే సమయం అనేది ఉండదు. ఇలాంటి వారు కూడా మనసులో అమ్మవారిని ధ్యానించుకొని పడుకోబోయే ముందు గనక అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్మి మనం ఈ మంత్రాన్ని గనక జపించినట్లయితే మనకు మంచి ఫలితం అనేది లభిస్తుంది. తప్పకుండా అమ్మవారి మీద నమ్మకంతో ఈ మంత్రం అనేది జపించి చూడండి, మీరు మంచి ఫలితాన్ని పొందుతారు. ఇప్పుడు మనం అంత గొప్ప ఫలితాన్ని ఇచ్చే ఆ గొప్ప మంత్రం ఏంటి అనేది అయితే చూడబోతున్నామండి. ఈ మంత్రము మనం చెప్పుకోబోయే ముందు ఒక ముఖ్య విషయం ఏంటంటే, మనము పూర్వజన్మ సుకృత ఫలం అనేది మనల్ని వెంటాడుతూ ఉంటుందండి. అంటే మనం పుణ్యం అనేది చేసినా పాపం అనేది చేసినా దాని ఫలితం ప్రతి ఒక్క జన్మకి మనకు ఆ జన్మ ఫలితం అనేది మనం అనుభవించేంత వరకు కూడా మనల్ని వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి ఈ చిన్న మాట చెప్పుకున్నందుకే మాకు మంచి ఫలితాలు లభిస్తాయా, మా కష్టాలు తీరిపోతాయా అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఈ చిన్న వర్డ్ అనేది చాలా శక్తివంతమైన వర్డ్ అని చెప్పుకోవచ్చు. అమ్మవారి నామం అనేది చాలా గొప్ప నామం. పూర్వజన్మలో మనము చేసిన అపరాధాలు ఏవైనా కూడా మనకు కొంత టైం అనేది తీసుకొని ఆ అపరాధాలు తొలగిపోయి మనము మంచి ఫలితాన్ని పొందేందుకు కొంత టైం అనేది కూడా మనకు అవసరం. ఎందుకంటే ఈ నామంలోనే మనం చేసిన అపరాధాలని తొలగించి మనకు మంచి చేసే గొప్ప నామం కనుక ఈ నామాన్ని మనం తప్పకుండా జపించుకోవాలి. ఖచ్చితంగా మీరు ఈ నామాన్ని జపించేటప్పుడు అమ్మవారిని తలుచుకుంటూ, మేము పూర్వజన్మలో తెలుసో తెలియకో ఏదైనా అపరాధం చేసినట్లయితే ఆ అపరాధాలన్నీ కూడా తొలగిపోవాలి తల్లి, మేము ఏ పని చేసినా కూడా మాకు మంచి ఫలితాన్ని కలగచేయి తల్లి అంటూ అమ్మవారిని తలుచుకుంటూ అమ్మవారి మీద నమ్మకంతో మీరు ఈ నామాన్ని జపించి చూడండి, మీకు మంచి ఫలితం అనేది తప్పకుండా లభిస్తుంది. ఇక మనం ఆ నామాన్ని జపించుకుందాం. ఆ నామం వచ్చేసి అపరాజిత అపరాజిత ఓం నమో వారాహిదేవియే నమః. అపరాజిత అపరాజిత అంటూ మీరు 9 సార్లు కానీ 11 సార్లు కానీ 21 సార్లు కానీ, మీరు ఇంకా మంచి ఫలితాన్ని పొందాలి అనుకుంటే 108 సార్లు కానీ ఈ నామాన్ని పడుకోబోయే ముందు మంచం మీద కూర్చొని అయినా సరే పడుకోబోయే ముందు ఈ నామాన్ని అపరాజిత అపరాజిత అంటూ జపించుకొని పడుకున్నట్లయితే మీకు ఆ మరుసటి రోజు నుంచే కూడా మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఈరోజైతే మన వీడియోలో మనకు మంచి ఫలితాన్ని కలగజేసే అమ్మవారి గొప్ప నామాన్ని అయితే చెప్పుకున్నాము. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మీ అందరి కష్టాలు తీర్చి మీ అందరి కోరికలను అమ్మవారు తీర్చాలని ఆ వారాహి అమ్మని మనస్ఫూర్తిగా మీ తరపున కూడా నేను కోరుకుంటూ ఈరోజు సెలవు తీసుకుంటున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఓం వారాహిదేవి నమః.